రూతు గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనము. అతడు పండుకొనిన తర్వాత అతడు పండుకొనిన స్థలమును గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీదనున్న బట్ట తీసి పండుకొనవలెను, నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియచేయును అని ఆమెతో అనగా. ఇవి నయోమి తన కోడలితో చెప్పిన మాటలు. ఇవి వాక్యాన్ని వక్రీకరించే చాలా మందికి, బైబిల్ని దాన్ని ఫాలో అయ్యే భక్తుల్ని విమర్శించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే ఇలాంటి వారి కోసమే బైబిల్లో సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము కానీ రక్షించబడుతున్న వారికి దేవుని శక్తి అయి ఉంది అని రాయబడింది. ప్రియమిత్రమా, వాక్యం చదవాలంటే నీకు చదువు వస్తే సరిపోతుంది, కానీ దాన్ని గ్రహించాలి అంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ సహాయం కావాలి. కాబట్టి దయచేసి వాక్యం నీ ఇష్టం వచ్చినట్లు కాకుండా ప్రార్థనాపూర్వకంగా చదువు. బోయాజు క్రీస్తుకు ముందు గుర్తుగా ఉన్నాడు. రూతు తనకు ఉన్న బంధకాలలో నుండి బోయాజుతో వివాహం అయ్యాక విడుదల పొందింది. అలాగే విశ్వాసివి అయిన నువ్వు కూడా దేవునితో వివాహం కాబడితే విడుదల పొందుతావు. అయితే వివాహం అన్న పదం నీకు అభ్యంతరకరంగా ఉందా? ట్రోల్స్ చేయడానికి అవకాశం ఇచ్చే విధంగా ఉంది, అవునా? అయితే వివాహం అనే పదానికి సమాజం ఒక అర్థాన్ని ఇస్తే బైబిల్ క్రొత్త అర్థాన్ని చెప్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, భర్త భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సు చేసే పనేంటో చూద్దాం. ఒక మనిషి తలలోనే బ్రెయిన్ ఉంటుంది. ఆ బ్రెయిన్ నుండి ప్రతి ఇన్స్ట్రక్షన్ బాడీకి వెళ్తుంది, అవునా? అదే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో క్రీస్తు సంఘానికి శిరస్సు అయి ఉన్నారు అనుంది. దీని ప్రకారము ఆయన భర్త అయి ఉన్నాడు అంటారు. అంటే మన ఆలోచన యావత్తు ఆయన కంట్రోల్లో ఉండాలి అని అర్థం మాత్రమే. ఒకసారి మౌనంగా కూర్చొని ఆలోచించు, ఈ పదానికి అర్థం నీకు అర్థమవుతుంది.